అందరికీ నమస్కారం అండి.
నమస్కారం
ఆహారం మాది, ఆరోగ్యం మీది. భూపాలపల్లి భూమాలింగం. ఇతని వయసు వచ్చి నలభై ఏడు సంవత్సరాలు. ఇతని వృత్తి ఏంటంటే లారీ డ్రైవర్. లారీ డ్రైవర్కి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే కాళ్ళు చేతులు శుభ్రంగా ఆడాలి. కానీ ఇతనికి ఆర్థరైటిస్ వచ్చి ఈ చెయ్యి ఇక్కడ ఇక్కడ నుంచి ఇలాగే లేసేదండి. చెప్పు,
సార్. ఈ చెయ్యి కూడా లేవలేదు. ఈ సార్ దగ్గరికి వచ్చినాక నాకు ఆరోగ్యం మంచిగా. ఫస్ట్ ఒక పది రోజులు వాడినా, వాడిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఒక నెలకు తీసుకుపోయినా, అది ఉడకకుండా మళ్ళీ వచ్చిన ఈ కాళ్ళు గుంజుడు తక్కువైంది. ఈ చెయ్యి లేసుడు కూడా కొంచెం ఫ్రీగా లేస్తుంది. ఆరోగ్యం మంచిగా ఉన్నది కాబట్టి సార్ దగ్గరికి వచ్చిన.
ఇది చాలామంది ఏమనుకుంటారే కొంచెం ఎగతాళిగా తీసుకుంటున్నారండి. ఒక కార్మికుడు రెక్కాడితే కానీ డొక్కాడని ఒక కార్మికుడు మాట. ఆయన కష్టం ఎందుకంటే నలభై ఏడు సంవత్సరాల్లోని అతను కాలు చెయ్యి పడిపోతే ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? అందుకే మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు పిచ్చి పిచ్చి కామెంట్లు మీరు పెట్టకండి. ఇది ఏంటంటే జీవితాలు ఎంత కష్టపడి వాళ్ళు సంపాదించింది వాళ్ళ మందులకి తగలేసుకుంటున్నారు, కానీ ఆరోగ్యం క్యూర్ అవ్వట్లే. ఈ రోజుని ఆహార విధానాన్ని మార్చుకొని ఇతను మళ్ళీ అంటే ఆ డ్రైవరు ఏదైతే మానుకున్నాడో అదే డ్రైవరు వృత్తి కొనసాగించి మళ్ళీ ఫ్యామిలీని మళ్ళీ పెంచుకుంటానికి రెడీ అవుతున్నాడు అనమాట. కొంతమంది ఏమనుకుంటున్నారంటే తగ్గిన వాళ్ళు చాలామంది సెలబ్రిటీలు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ వీళ్ళందరూ మన దగ్గర డైట్ చేస్తున్నారు, దానికి సంబంధించినవన్నీ కూడా తగ్గుతున్నాయి, weight loss అవుతున్నారు, psoriasis తగ్గుతుంది, అందంగా తయారవుతున్నారు. కానీ బయటకు వచ్చి ఎలాగైనా మాకు వీడియోలు ఇవ్వక్కర్లేదు, కానీ ఇంకో పది మందికి చెప్పండి. ఎందుకంటే ఎలాంటి వాళ్ళు చూసారా, ఒక కార్మికుడు వచ్చి ఈ రోజుని ఆ రోజుని నా దగ్గరకు వచ్చినప్పటికి ఎంత బాధపడ్డాడంటే పాపం ఈ చెయ్యి లేవట్లే. ఒక్కసారి మన ఆహార విధానాన్ని మార్చుకోండి, మన ఆహార విధానం తినండి, తగ్గుతుందేమో చూద్దాం అని అంటున్నాను. తగ్గింది. ఈ రోజున వచ్చి పాపం ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి నా గురించి కూర్చున్నాడు. ఎందుకంటే ఇది పది మంది లారీ డ్రైవర్లు ఎవరైతే కార్మికులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇది ఖర్చుతో పెద్ద ఖర్చు ఏం కాదు, మీరు ఇంటికి ఇచ్చేస్తున్నారు, ఇంటికాడ వండుకొని తినొచ్చు, అన్ని కూరగాయలు దొరుకుతున్నాయి, చికెను మటను ఫిష్ అన్నీ తినొచ్చు. అలాగే నాకు తగ్గింది కాబట్టి నా వీడియో పెట్టండి అని చెప్పేసి అని అంటున్నాను. దీంతో పాటు ఈయన పొట్ట ఎంత ఉండేదండి, తగ్గింది. ఇంకా ఎన్ని కేజీలు తగ్గావు?
సార్ మొన్న వచ్చిన అంతకుముందు ఎనభై ఐదు కిలోలు ఉన్నా, ఇప్పుడు డెబ్బై తొమ్మిది ఉన్నా నేను.
అది ఆరు కేజీలు కూడా తగ్గాడండి. ఆరు కేజీలు తగ్గాడు, ఇంటికాడ చేసుకుంటున్నాడు. వీళ్ళ ఇంట్లో వీళ్ళ మిస్సెస్ వండి పెడుతుంది. మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ముందు తాగుడు మానేయండి. లారీ డ్రైవర్లకు ఉండే వ్యసనం ఏంటంటే తాగుడు, టీ, సిగరెట్, ఇదేదో గొప్ప అనుకుంటున్నారు. అవన్నీ మానేయండి. మన భూమాలింగం చెప్పినట్టు చూశారు కదా, పెద్ద చదువుకోలేదు కూడా, పెద్ద ఎడ్యుకేటెడ్, మీ అందరిలాగా ఎడ్యుకేటెడ్ కాదు, డబ్బులున్న వాడు కూడా కాదు, ఒక కార్మికుడు వచ్చి ధైర్యంగా ఈ రోజున చెప్తున్నాడు. నీతో పాటు ఉన్న డ్రైవర్లకి నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
సార్ నాతోటి ఇంకో పది మందిని తీసుకురావాలని చెప్పి నాకు కోరిక అండి.
నాకు తీసుకురావద్దు, చేయించు, మీ ఇంటి దగ్గర చేయించు.
చేపిస్తా సార్, కదే నేను ఆరోగ్యం మంచిగా ఉన్నది కాబట్టి ఇంకో పది మంది నా తరఫున తీసుకొస్తా.
అందరు బాగుండాలి, ఈ diet ను మంచి ఎల్లవేళలా ఆడాలని చెప్పి నా కోరిక.
ఓకే, ఏదో పన్నెండు వేలు పదిహేను వేలు పెట్టి ఏదో కొన్నానంటున్నావు, ఏంటది?
గంజులు తీసుకున్నా సార్, స్టీల్ గంజులు.
అవునా? ఏ ఎందుకు కొన్నావు?
స్టీల్ గంజులు అవి అల్యూమినియం గంజులు అయితే మొత్తం అడుగంటుకుంటుంది. సార్ చూసిన వంటకాలు గంజులు చూసి పోయి పట్టుకొచ్చుకున్నా, అవి కొనుక్కున్నా.
ఓకే, నా వీడియోలు ఉంటాయి కదండి, ఆ వీడియోలోని నేను ఏ పాత్ర మీద అయితే వంట చేస్తున్నానో అవి ఫోటోలు పట్టుకొని వెళ్ళి అవన్నీ కొని తెచ్చుకొని దాంట్లో వంటలు చేసుకుంటున్నాడు అంట. చూసారా?
అడుగంటుకుంటలేదు, మంచిగా ఉన్నది సార్.
ఓకే ఓకే, చూసారా? మీరందరూ కూడా మన లింగం గారిలాగా మన diet విధానాన్ని పాటించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఆహారం మాది, ఆరోగ్యం మీది, అలా నవ్వుతూ ఉండండి.